అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మిరియాలు నువ్వులు వేసి ఒక్కసారి ఈ క్యాలీఫ్లవర్ వేపుడు చేయండి. టమాటా పప్పు, సాంబారు దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఇంకా ఆలస్యం పదండి, మనం వెళ్ళిపోదాం కిచెన్లోకి. ఇక్కడ నేను మీడియం సైజుది ఒక క్యాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా కాస్త మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టండి. స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లను మరిగించుకోండి. కొద్దిగా ఉప్పు. ఇలా నీళ్లు కాస్త మరిగిన తర్వాత కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ముక్కల్ని వేశాక ఒక 10 నిమిషాల పాటు ఈ వేడి నీళ్ళల్లో ఇలాగే వదిలేయండి. ఈ వేడి నీళ్ళల్లో వేయడం ద్వారా నీట్గా క్లీన్ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఈ ముక్కల్ని వేడి నీళ్ళల్లో నుంచి తీసేసుకోండి. మనం ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ ముక్కల్ని వేడి నీళ్ళల్లో వేస్తే సరిపోతుంది. వేడి నీళ్ళలో నుంచి తీసేశాక ఈ ముక్కల్ని పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మనం ముందుగా వేడి నీళ్ళల్లో వేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 6-7 నిమిషాలైనా వేయించుకోవాలి. ఈ ముక్కలు వేగేలోపు మనం ఈ కూరకి కావాల్సిన ఒక చిన్న కారపొడిని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 1 టీ స్పూన్ దాకా మిరియాలను వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు. మీరే తినే స్పైసీని బట్టి 1.5 టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మనం ఆల్రెడీ మిరియాలను కూడా వేసాం ఫ్రెండ్స్, చూసి వేసుకోండి కారం అనేది. ఇప్పుడు వీటి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ ముక్కలు కూడా కాస్త వేగిపోయి కలర్ మారేదాకా వేగితే సరిపోతుంది. వేగిపోయిన ఈ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. ఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో 1 టీ స్పూన్ దాకా తాలింపు దినుసులు, 1-2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. మీకు ఆయిల్ ఏమైనా తగ్గినట్టయితే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్. తాలింపు దినుసులు కాస్త వేగాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కాస్త మగ్గనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ బ్రౌన్గా వేగాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం కరివేపాకు వేసేద్దాం. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకో. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసాక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఒక్కసారి కలిపేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వట్లేదు. నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మీ సపోర్టు మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కనుక ఉంటే ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Gudivada vantalu SGV Vlogs ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు వేయించుకుందాం. 7 నిమిషాలు చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఈ కారపొడిని అంతా వేసేయండి. ఈ కారపొడి అంతా వేసేసాక ఒక్కసారి ఈ క్యాలీఫ్లవర్లో చక్కగా కలిపేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ పొడి అనేది. ఇలా వేసాక మనం బాగా కలిపేసాం కదండి. ఒక 2-3 నిమిషాలు వేగనివ్వండి. ఎందుకంటే మనం మొత్తం పచ్చి స్పైసెస్ వేసాం కదా ఫ్రెండ్స్, అందుకే ఒక 2-3 నిమిషాలు చక్కగా వేగనివ్వండి. మరీ ఓవర్గా వేగనివ్వద్దు, ఎందుకంటే ఈ మసాలా పొడి అనేది మాడిపోయి ఈ ఫ్రై టేస్ట్ అనేది మారిపోద్ది. అందుకే ఈ మసాలా పొడిని మాత్రం మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు వేగితే సరిపోతుంది. నిమిషాలు చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం మీరు కావాలంటే కొద్దిగా గరం మసాలాను అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ వేయట్లేదు. మీరు కావాలంటే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. కొత్తిమీరని వేసేసుకుని ఒక్కసారి కలిపేయండి. ఘుమఘుమలాడే క్యాలీఫ్లవర్ మిరియాల నువ్వుల ఫ్రై రెడీ. మనం స్టాప్ చేసేసుకుందాం. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.